S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శిపట్నంలోని పొదిల్ రోడ్లో ఉన్న శ్మశాన వాటికను పరిశీలించిన దర్శి నగర పంచాయతీ municipal chairman Narapusetti Pichaiah, municipal commissioner Maheswararao, Darsi M R O Shravan Kumar. అనంతరం స్థానిక ప్రజలు పాల్గొని గత ముప్పై సంవత్సరాలు పైబడి ఇక్కడ శ్మశాన వాటికను నిర్వహించుకుంటున్నామన్నారు. కావున ప్రభుత్వ నిధులతో శ్మశాన వాటికను అభివృద్ధి పరచాలని అధికారులను స్థానిక ప్రజలు విన్నవించుకోవడం జరిగింది.
మేము అందరూ అన్ని ప్లస్ పైగా ఇది నాలుగు ఐదు వార్డుల మీద ఆధారపడింది సార్. ఇది అన్ని సామాజిక వర్గాలకి హిందూ శ్మశాన వాటిక అన్ని అది.
మీరు మాకు చేయాల్సిన హెల్ప్ ఒక్కటే సార్, మొత్తం నోటిఫై చేసి ఎంత మొత్తం ఒక్కసారి ఒక కొలత వేసి నోటిఫై చేశారనుకోండి తర్వాత.
క్లియర్ అబ్బాయి, ఎవరికి ఎవరికి ఏది చెప్పాము అది క్లియర్.
ఓకే.
మేము ఆన్ పేపర్ కూడా ఇస్తాం.
మీరు కూడా రేపు ఒకటే చెప్పడం, ఎవరైనా సమాధులు కట్టుకోవద్దు, బూడ్చి పెట్టుకోవడమే
ఆ,
ఏమంటే ఒక నిమిషం అండి,
అంతే.
చే- ఆ,
ఎంఆర్ఓ గారు పొజిషన్ ఇచ్చి ఇప్పించి లక్ష్మి గారు గారు మన కలెక్టర్ గారు చెప్పిన తర్వాత కోర్టు ఉంటే సారే చూసుకుంటారు కదా.
ఆ, సార్ సార్ సార్
మేము వాగుపరంపరలో మేము చూసుకుంటాంలేండి.
ఇన్ని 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 మనం ఇంకా వద్దు, ఒకసారి ఆ సార్తో చెప్పినాక
అవన్నీ అది కాదు సార్. మామూలుగా చైర్మన్ గారు ఏమంటున్నారంటే ఈ డెవలప్ చేసుకోండి మీరు, ఇది ఇది
ఓకే, అది క్లియర్ అండి.
అమ్మడే స్టార్ట్ చేయడమే,
సమాధులు కట్టడము ఇది కాదు కాకుండా మామూలుగా పూడుపో కలుపో పెట్టుకోండి, దానికి మా మా వంతు మేము సహకరిస్తాము, మీరు కూడా కొంత అని చెప్తున్నారు చైర్మన్ గారు.
మహాప్రస్థానం టైప్లో చేసుకోవాలి. ఇప్పుడు నర్సాపేట వాటిలో కట్టినట్టు మహాప్రస్థానంలో చేయటం సార్.
అంతే అయ్యా సార్.
అదే ఒకటి పెట్టి ఇప్పుడు ఆ సన్నిబాబు గారు ఏం మీకు ఏమైనా వచ్చినాయండి హక్కులు?